డార్లింగ్,
నవీన్,
ఇప్పుడు డిప్రెషన్ డిప్రెషన్ అంటారు కదా, ఆ డిప్రెషన్ ఉన్న వ్యక్తిని మనం ఎట్లా గుర్తుపట్టచ్చు? అసలు మనకే ఉందో అది ఎట్లా గుర్తుపట్టచ్చు?
<laughs> ఇది యాక్చువల్గా మంచి ప్రశ్న. డిప్రెషన్ అనేది ఓన్లీ ఎవరికి ఉంటుంది తెలుసా నవీన్?
హ్మ్.
ప్రపంచంలో ఉన్న మనిషికి ఉంటుంది.
హ్మ్.
ప్రకృతిలో there is no depression. ఇది ఫస్ట్ మనం అర్థం చేసుకోవాలి.
హ్మ్.
ప్రకృతిలో డిప్రెషన్ లేదు, ప్రపంచంలోనే డిప్రెషన్ ఉంది.
హ్మ్. హ్మ్.
మనకి డిప్రెషన్ రావడానికి కారణాలు తెలుసా నవీన్?
ఏంటి?
డబ్బు, పేరు అంటే పేరు ప్రఖ్యాతులు, ఆ తర్వాత సక్సెస్,
హ్మ్. హ్మ్.
కంపారిజను, ఫియరు, అచీవ్మెంటు, తర్వాత దీన్ని ఏమంటారంటే బాడీ షేమింగు, అంటే బాడీ ఐడెంటిఫికేషన్ ఆఫ్ బాడీ.
హ్మ్.
సో ఇవన్నీ ఒక్కొక్క కారణం. సో ఇందులో అన్ని కారణాలు కావచ్చు, లేదా ఏవో కొన్ని కారణాలు కావచ్చు, ఏదో ఒక్కటి కారణం కావచ్చు. ఈ అన్నిటి కారణం మధ్యన ఒకటి ఉందిరా, ఇక్కడ ఒకటి ఉంది, అది ఏంది ఇక్కడ రాస్తున్నా, ఎక్స్పెక్టేషన్.
హ్మ్.
సో ఇవన్నీ ఉన్నాయి, నువ్వు ఉన్నావు.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ ఉండగా నీకే ప్రాబ్లం లేదు. కానీ ఎప్పుడైతే వీటికి నీకు ఒక బంధం ఏర్పడదో, అవి నీ జీవితంలోకి రావాలని ఎక్స్పెక్ట్ చేస్తున్నావో, అవి ఎలా రావాలో నువ్వు ట్రై చేసినావు, కానీ ఎప్పుడైతే ప్రయత్నం చేసినా కూడా నిరాశ వచ్చిందో, Then you are ఏమంటే you fall under the shroud of depression.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఇంగ్లీష్ భాష కూడా వెరీ ఎఫెక్టివ్ రా.
హ్మ్.
ఈ డిప్రెషన్ అనే పదం ఎట్లా వచ్చింది తెలుసా?
ఎట్లా వచ్చింది?
రాస్తా, ఇది నా కొత్త బోర్డు ఎట్లుంది
<chuckles> చాలా బాగుంది.
అంటే, డిప్రెషన్లో ఉన్న మైండ్ కొత్త కొత్త ఆలోచనలు చేసి అన్వేషించలేదు, ఆచరించలేదు, అది ఎప్పుడు ఒకటే ఆలోచనలో స్టక్ అయిపోతుంది అన్నట్టు.
బోల్ట్ కంటే బాగుంది. హ్మ్.
సో ఈ డిప్రెషన్ అనే పదం ఎక్కడి నుంచి ఉందంటే, డిప్రే యమరి అనే ఒక లాటిన్ పదం నుంచి వచ్చింది.
హ్మ్.
సో దాని అర్థం ఏంటో తెలుసా? ప్రెస్ Sorry, press down అంటే ఒత్తి పట్టడం.
హ్మ్.
డిప్రెషన్ అంటే ఏంది? ఒత్తి పట్టడం.
ఒత్తి పట్టడం.
దేన్ని ఒత్తి పడుతున్నావు అంటే నీవు ఒక వ్యక్తిగా నీ కాలు కింద వేసి ఒక దాన్ని ఒత్తి పడుతున్నావు. దేన్ని ఒత్తి పడుతున్నావు? ఒక థాట్ని ఒత్తి పడుతున్నావు.
హ్మ్.
సో నీవు డిప్రెస్ ఫీల్ అవ్వడానికి కారణాలు అన్వేషిస్తూ పోతే
హ్మ్.
the devil is in the detail.
హ్మ్.
దాని లోపలికి వెళ్తే ఒక్కటే ఉంటుంది, you are affected by one single thought, that is depression.
హ్మ్. హ్మ్.
ఒక అమ్మాయి పెళ్లి చేసుకుంటుందిరా, ఆనందంగా ఉంది.
హ్మ్. హ్మ్.
నువ్వు చూస్తే చాలా రకాల కారణాలు ఉంటాయి. బంగారంగా ఉన్నందుకు ఆనందము, బంధువులు వస్తున్నందుకు ఆనందం. నువ్వు అట్లా లోపలికి వెళ్తున్న కొద్దీ ఒక్కటే థాట్ ఉంటుంది, తనకు నచ్చినది జరుగుతున్నందుకు ఆనందంగా ఉందేమో, అంతేనా?
హ్మ్. హ్మ్. అంతే.
అట్లా. So everything comes down to one single thought. So depression అనే పదానికి మూల అర్థం ఏంటంటే ప్రెస్ డౌన్ అని.
హ్మ్. హ్మ్.
దీన్నే ఇంగ్లీష్లో అంటారు పిన్ డౌన్. అంటే ఏదో మనం గోడకు ఒక చిన్న గుచ్చాలి, అప్పుడు ఏం చేస్తాం, దాన్ని గుచ్చుతాం ఇట్లా ఒక పిన్నుతో.
హ్మ్.
సో నీ మైండ్ అని ఒక గుండు పిన్నుతో గుచ్చావన్నమాట.
హ్మ్. హ్మ్.
లిటరల్గా చెప్పాలంటే ఇది నీ గుండు అనుకో, దానికి నువ్వే ఒక మూల కొట్టుకున్నావు ఇట్లా రోజు కొట్టుకుంటా ఉంటావు టకా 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 టకా.
హ్మ్.
అది దిగుతున్న కొద్దీ డిప్రెషన్ పెరుగుతూ ఉంటుంది. సో డిప్రెషన్ ఎలా వస్తుంది అని పక్కన పెడితే డిప్రెషన్ మనకు ఉందా లేదా తెలుసుకోవడానికి యూనివర్సల్గా అంటే ఇప్పుడు వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ కావచ్చు, అంటే ప్రపంచంలో ఉన్న సంస్థలు, అంటే వీళ్ళ పనే అది.
హ్మ్. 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 హ్మ్.
ఒకసారి ఓషో ఒక మాట ఏం చెప్పి తెలుసారా, ఈ ప్రపంచంలో అన్ని సెమినార్లు అనారోగ్యం గురించే జరుగుతాయి, ఆరోగ్యం గురించి ఏ సెమినార్ జరగదు.
హ్మ్. హ్మ్. <laughs>
చూడు, ఒక్క చోటనన్నా ఆరోగ్యంగా వాళ్ళు ఉన్న వాళ్ళు మాత్రమే అటెండ్ అయ్యే హాస్పిటల్ ఉంటుందా?
ఆ! <laughs>
ఉండదు. సో ఈ వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ అనేది ఒక 3 కారణాలు చెప్పింది.
హ్మ్.
అంటే 3 సిమ్టమ్స్, కారణాలు కాదు. ఇప్పుడు నేను డిప్రెస్డ్గా ఉన్నా అని నాకు తెలియాలంటే ఏమిటవి?
హ్మ్.
First reason, 3 reasons, and today will just analyse it, దాన్ని మన ఓన్ సొంత పర్స్పెక్టివ్తో. సో ఇదైతే అర్థమైంది కదా, ప్రపంచంలో ఉన్న ఈ విషయాలు నువ్వు ఉన్నావు.
హ్మ్.
ఇప్పుడు ఈ వ్యక్తి కనుక 3 ఏళ్ల పిల్లవాడు అనుకో, వీటితో సంబంధం లేదు, వీటితో ఏ ప్రాబ్లం లేదు.
ఆ! హ్మ్.
వీడు పెరుగుతున్న కొద్దీ ఇందులో ఏదో దాని మీద వ్యామోహం కలిగింది, దానికోసం ప్రయత్నం చేసిన, మొదట ఉత్సాహంగా చేసిండు, తర్వాత చేయగలను అనుకున్నాడు, తర్వాత నేను ఎంత చేసినా లేకపోతే దేవుడి కాడికి పోయిండు, భగవంతుడు నాకే ఎందుకు ఇట్లయితుంది అనుకున్నాడు, ఫైనల్గా నాకంత అవకాశం లేదు అని తెలుసుకొని తూ నా బతికింది అని డిప్రెస్ అయ్యాడు.
హ్మ్. హ్మ్. <chuckles> హ్మ్.
సో ఇలా డిప్రెషన్లో ఉన్నవాడు ఎవడైనా సరే
హ్మ్.
3 సిమ్టమ్స్ మేజర్గా చెప్తున్నారు అనమాట. ఇంకోటి, ఇప్పుడు నేను చెప్పే ఏ సిమ్టమ్ నాలో లేదు,
<chuckles> నాలో గూడా ఉండదు.
వద్దు అంటే అది ఒకప్పుడు ఉండేరా నాకు, కొంత ఉండే, కానీ చాలా తక్కువ సమయం ఉండే, అంటే Very limited span.
<laughs> ఆ! హ్మ్.
So ఒకానొక ఏంటంటే నిరంతరము ఒక బాధ ఉన్నట్టు అనుభూతి చెందడం.
హ్మ్.
అంటే నువ్వు అంత బాగానే తింటున్నావు, సినిమాకి వెళ్తున్నావు, బట్ ఇది ఎలా ఉందంటే ఇప్పుడు చెవులకు ఒక జుంకా వేసుకున్నావు ఇట్లా, అది ఇట్లా ఊగుతూ ఉంటుంది చూసినావా, అట్లా ఏదో ఊగుతూ ఉంటుంది బాధ.
హ్మ్. హ్మ్.
నువ్వు వేరే పనుల్లో పడితే ఆ ఊగిందని నువ్వు గమనించవు.
హ్మ్.
ఎప్పుడైతే నువ్వు పని ఆపుతావో ఈ ఊగింది గుర్తొస్తూ ఉంటుంది.
హ్మ్.
సో నిరంతరం ఏదో ఒక బాధ.
హ్మ్.
డిప్రెషన్ ఎప్పుడు పోతుంది అంటే ఈ బాధను గుర్తిస్తే పోతుంది, బాధ గురించి ఆలోచిస్తే పోతుంది.
హ్మ్. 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 హ్మ్.
అంటే థింకింగ్ అబౌట్ సారో అనేది నీ నుంచి సారోని దూరం చేయదు.
హ్మ్.
Finding out the root cause of sorrow అనేది డిప్రెషన్ నుంచి మనల్ని బయటపడేస్తుంది.
హ్మ్.
కానీ మనిషికి అంత ఇంటెలిజెన్స్ ఎక్కడ? ఇంకోటి, బాధలు ఉంటే మహా అద్భుతంగా ఉంటుంది లైఫ్. నీకు సింపతి దొరుకుతుంది.
<chuckles>
తర్వాత ఎవరన్నా నాకు ఓపిక లేదబ్బా చేసి పెడితే తింటా లేకపోతే లేదు,
హ్మ్.
సినిమాకి వస్తావా నాకు ఓపిక లేదు కానీ నువ్వు వస్తే తీసుకుపోతే వస్తా, నేను నడప బండి నడప ఓపిక అంటే మహా సింపతి దొరుకుతుంది అన్నట్టు.
<chuckles> <chuckles>
సో ఆ సింపతి కనుక నీకు అలవాటైందనుకో ఇంకా కిక్, అది మందు తాగినట్టే.
హ్మ్.
నాకు తెలిసిన ఒక ఆవిడ ఉంది, వాళ్ళు పెళ్లి చేసుకున్న తర్వాత ఆమె ఫుల్ యాక్టివ్ ఉండేదంట.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళిద్దరు చచ్చిపోయారు. ఆశ్చర్యం ఏంటంటే ఇప్పుడు. సో ఆ సార్ నాతో చెప్తున్నాడు, అంత బాగానే ఉండేదిరా. ఒకరోజు అంటే నేను ఎప్పుడు పట్టించుకునేవాడిని కాదు.
హ్మ్.
తనకేమైంది, ఒకసారి జ్వరం వచ్చింది.
హ్మ్.
జ్వరం వచ్చినప్పుడు నేను పిచ్చి ముండవాడుకులాగా పళ్ళు తెచ్చిచ్చి కాళ్ళు నొక్కి అతిగా సేవలు చేసిన తర్వాత ఆమెకి ఏమర్థమైందంటే, ఓహో ఈ నా కొడుకు నేను ఆరోగ్యం ఉంటే పట్టించుకోవడం లేదు, అందుకని ఆ రోజు నుంచి ఇప్పటికి 20-30 సంవత్సరాలు అయింది, ఎప్పుడు జ్వరంలోనే ఉంటుంది.
హ్మ్. <laughs> ఆ! <laughs>
ఆల్వేస్ she. ఇప్పుడు డాక్టర్ నేను మా అన్నకు తెలుసు, ఇప్పుడు నేను చెప్తే మా అన్న గుర్తుపట్టేస్తాడు.
ఆ!
మేము ఇంటికి వెళ్తాం కదా, ఆయన ఏమో ఉత్సాహంగా రజనీకాంత్ how are man అనేటోడు.
హ్మ్. హ్మ్.
ఈమె రజనీకాంత్ బాగున్నావా, అమ్మ బాగుందా, నాకు చేత అయితే లేదు, నేను పండుకుంటా, నువ్వు సార్తో మాట్లాడు, పోయేటప్పుడు నీళ్ళు ఇచ్చిపోతావా జరా అంటే ఇట్లే ఉంటుంది ఆమె ధోరణి.
<chuckles> హ్మ్. హ్మ్.
నువ్వు ఎప్పుడు ఆమె జ్వరంలోనే ఉంటుంది. మా సార్ అంటాడు, అంత దొంగ జ్వరం అది నాకు తెలియదు. ఇప్పుడు నేను సింపతి ఇస్తలేను కానీ తనకు అలవాటైంది, because she is escaping from her own reality.
హ్మ్. హ్మ్.
So ఒక కారణం ఏంది,
నిరంతరం ఒక బాధ.
ఒక బాధని అనుభూతి చెందడం, దానికి రూట్ కాజ్ కనుక్కోకపోవడం.
హ్మ్. హ్మ్.
ఏదో ఒక కాజ్ ఉంటుంది, ఉద్యోగం వస్తుంది అన్న బాధ, ఎంత ప్రయత్నించినా నా వైపు అమ్మాయిలు చూస్తుందనే బాధ, నా జ్ఞానోదయం అవుతలేదనే బాధ, ఇట్లాంటివి ఏవో ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఇంకోటి, ఆ బాధకి విరుగుడు నీ చేతిలో లేదని అనుభూతి చెందడం. రెండవది ఏంది? యాంగ్జైటీ అంటే ఒక రకమైన ఆందోళన. ఎప్పుడైతే ఈ బాధ ఉందో, ఇప్పుడు ఇంతకుముందు నీకు ఎగ్జాంపుల్ చెవు ఉంది ఇట్లా, ఈ చెవు కమ్మ ఉంది, ఊగుతూ ఉంది అది. నువ్వు రకరకాల పనులు చేస్తుంటే ఈ ఊగింది నువ్వు గుర్తిస్తలేవు. ఎప్పుడైతే అన్ని పనులు ఆపి ఆ ఊగిన కమ్మ మీద దృష్టి పోయిందో మెల్ల గుండె దడ పెరుగుతుంది, యాంగ్జైటీ టక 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 కొట్టుకుంటుంది. ఆ టైంలో నువ్వు బాడీ ఫ్రీజ్ అయిపోతుంది. ఆల్రెడీ నీ లైఫ్ క్రైసిస్లో ఉంది and you commit more crimes, more mistakes. దాంతో నీకేమనిపిస్తుంది? నా జాతకం ఇంత. నా దగ్గర ఒక వ్యక్తి వచ్చాడు, నేను చెప్పాను ఇంకొకసారి ఆ స్టేట్మెంట్ ఇచ్చావు అనుకో ఎలా కొడితే ఇక్కడి నుంచి అని చెప్పి. ఉన్న ఒక 3-4 అవర్స్లో టీ ఇస్తే టీ ఇట్లా పగిలి కింద పడిపోయింది. నా జాతకం అంత బ్రదరు, మన దగ్గరికి ఏదొచ్చినా కింద పడిపోతుంది. తర్వాత బాత్రూమ్కి పోతున్నాడు, అప్పుడే కరెంట్ పోయిందిరా. మనదంతా బ్యాడ్ లక్ బ్రదర్, మనం ఎక్కడ పోయినా కరెంట్ ఉండదు. నేను ఒక 3-4 స్టేట్మెంట్స్ చూసి నేను చెప్పాను, నువ్వు అంటున్న మాటలు నీ మైండ్ వింటున్నాయి. ఎప్పుడైతే నిన్ను నువ్వు అట్లా సజెషన్స్ ఇచ్చుకుంటావో, నేను బ్యాడ్ పర్సన్, నాది బ్యాడ్ లక్, ఇట్లా ఇట్లా అన్నావు అనుకో, నీ మైండ్ ఒక నిర్ణయానికి వచ్చేస్తుంది. రెండోది, ఈ గదిలో అట్లాంటివి లేవు. ఇంకొకసారి నువ్వు అటువంటి డైలాగ్ అన్నావు అనుకో, you are out of this place. లేదా నోరు మూసుకొని కూర్చో. నేను నియమాలు పెడతలేను, ఈ గదిలో మాత్రం వద్దని చెప్తున్నా. నువ్వు బయటికి పోయి ఎంతనో బాధపడు, నాకు వచ్చేది లేదు పోయేది లేదు, నీ లైఫ్ నీది, నేనేవారు చెప్పడానికి. సో యాంగ్జైటీ ఒక కారణం, ఊరికే ఆందోళన చెందుతారు. ఇప్పుడు ఒకటి మిస్ అయింది కదా లైఫ్లో, ఇంకా మిగతావన్నీ మిస్ అయితే అని యాంగ్జైటీ వస్తుంది.
<chuckles>
నాకు జాబ్ ఇలాగ పోయింది, ఇప్పుడు నాకు అమ్మాయి కావాలి, ఇప్పుడు ఆ అమ్మాయి చూడలేదనుకో యాంగ్జైటీ వచ్చేస్తుంది. ఆల్రెడీ నేను చాలా కోల్పోయాను, ఇప్పుడు దాన్ని కోల్పోలేను. ప్రతిదీ యాంగ్జైటీ. సినిమా థియేటర్కి వెళ్ళినావు, టికెట్ దొరుకుతుందో దొరకదో అన్న యాంగ్జైటీ ఉంటుంది. ఇంకా దీనికి అనంతం రా ఇది. నీ నెత్తిన ఎన్ని ఎంటికలు ఉన్నాయి అన్ని రకాల యాంగ్జైటీస్ ఉన్నాయి. ఇంకొకటి, నేను ఓన్లీ నెత్తి మీద ఉన్న ఎంటికల గురించి ఏం మాట్లాడుతున్నాను your honour. థర్డ్ది, ఇది చాలా ముఖ్యమైన సిమ్టమ్. ఇదేమో ఏదో ఒకటి ఉందని తెలుస్తుంది కదా, ఒక్కటి ఉంది ఇక్కడ, ఇది క్లియర్ కదా. ఇది దొరకట్లేదని బాధ ఉంది, ఇది ఒక్కటి ఎలాగో పోయింది, మిగతావన్నీ మిస్ అయితే ఏమని బాధ, ఇదొక ఫేజ్. మూడోది వెరీ డేంజరస్ ఫేజ్. దీన్ని ఏమన్నారంటే ఎంటీ మూడ్ అన్నారు. ఎంటీ మూడ్ అంటే ఇది ఎలా ఉందంటే, ఒక పెద్ద ప్యాలెస్ ఉంది, లోపల ఎవరు లేరు.
ఎంటీ ఉంది,
ఆ!
మైండ్ పని చేయదు, ఏ పని చేయబుద్ధి కాదు, నువ్వు బాధలో లేవు, ఆనందంగానూ లేవు.
హ్మ్.
ఎంటీ మూడ్ అంటే ఇది ఈక్వాలెంట్ విత్ ముద్దు అంటాం చూసినా, ముద్దు
హ్మ్. హ్మ్. హ్మ్.
కట్టె ముద్దు అంటాం కదా, ఈ స్థితి అనమాట.
హ్మ్. హ్మ్.
ముద్దు అట్ట పడు ఉంటుంది, దానికి ఆనందం ఉండదు, బాధ ఉండదు, నొప్పి ఉండదు, బతకాలు ఉండదు, సావాలు ఉండదు, ఎంటీగా ఉంటుంది బ్రెయిన్.
హ్మ్. హ్మ్.
ఈ ఎంటీ మూడ్ ఉన్న వాళ్ళు ఏం చేస్తారు సారా,
హ్మ్.
అటు చూస్తూ ఉంటారు.
<laughs> రమణ మహర్షిలాగా కనిపిస్తారు.
రమణ మహర్షి చూపు వేరు, ఆయన చూపులో శూన్యం ఉండదు. అయితే మా క్లాస్మేట్ ఒకతను ఉండేవాడు,
ఆ!
అతనికి ఈ ఎంటీ మూడ్ ఉంది చిన్నగా ఉన్నప్పుడే. అంటే ఇప్పుడు క్లాస్లో కూర్చుంటాడు కదా, ట్యూం
<chuckles> హ్మ్. హ్మ్.
అని ఉండిపోతాడు అన్నట్టు. ఒక్క నిమిషం కాదు, 2 నిమిషాలు 3 నిమిషాలు అట్లే ఉండిపోతాడు.
హ్మ్. ఆ!
ఎవరన్నా సార్ వచ్చి ఏ అంటే అంటాడు అనమాట.
హ్మ్. <laughs>
అయితే మా సార్ ఒకసారి వాడు చెప్పాడు,
హ్మ్.
నువ్వు క్లాస్ రూమ్లో ఇలా ఉండు, అన్నీ మర్చిపోయి అట్లా ఆకాశంలో చూస్తున్నావు బాగుంది, కానీ రోడ్డు మీద అట్లా ఉండకు రే, బస్సులు గుద్దేస్తాయని చెప్పేటాడు.
హ్మ్. హ్మ్.
అంటే నీకు ఎంటీ మూడు క్లాస్ రూమ్లో వస్తుంది, ఎవడన్నా సార్ పాఠం చెప్తుంటే వస్తుంది, ఇంట్లో పని చెప్తే వస్తుంది, కానీ నీకు ఆడుకుంటున్నప్పుడు ఎందుకు వస్తలేదు అని సారు బాగా కొట్టేవాడు.
ఆ! ఆ! హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు కారణాలు ఏంటి నవీన్? 3.
నిరంతరం ఏదో ఉందని బాధ. ఒక బాధ.
ఏదన్నా ఎగ్జాంపుల్ నువ్వే చెప్పు, సో that నీకు అర్థమైందని అనుభూతి ఎంత.
<clears throat> హ్మ్. ఉద్యోగం వచ్చింది. వెళ్తున్నా, డబ్బులొస్తున్నాయి. కానీ అయిపోతున్నాయి. అది అట్లాగే నడుస్తుంది. దానికొక ఎండ్ ఉందో లేదో అని ఒక బాధ. ఎప్పటికన్నా నాకు సాటిస్ఫాక్షన్ వచ్చిద్దేమో.
అది కాదు కారణం.
హ్మ్.
అంటే నువ్వు రావాలనుకున్నది మిస్ అయితే అది నీ దగ్గర లేదు.
అది లేదా?
ఆహా, డిప్రెషన్ అంటే నువ్వు ఉద్యోగం కోసం ట్రై చేస్తున్నావు, పోనీ నువ్వు అన్న ఎగ్జాంపుల్ బాగుంది, ఉద్యోగం చేస్తున్నావు 20,000 salary, but you are seeking 100 లక్ష రూపాయల శాలరీ, అది వస్తలేదు.
హ్మ్. హ్మ్. ఆ! ఆ!
నువ్వు రకరకాల చోట్ల నీ కరికులం వీటే చేస్తున్నావు, ఎవ్వరు కనిపించినా నాకు హెచ్ఆర్ పరిచయం ఉంటే చెప్తారా కొంచెం ప్లీజ్ అని చెప్తున్నావు, అంటే you are doing your level best.
ఆ! సాటిస్ఫాక్షన్. ఆ! హ్మ్.
ఎవడన్నా హఠాత్ కాల్ చేస్తే నాకు మంచి అవకాశం వచ్చినట్టుందని సెలవు పెట్టిపోతున్నావు, పోగానే నీ ఫేస్ చూసి 6,000 కంటే ఎక్కువ ఇలా అది అనగానే బా ఎక్కడ 94,000 ఎక్కడ 6,000 మళ్ళీ ఇవన్నీ.
వెళ్తున్నా. <laughs>
సో ఇదంతా ఫైనల్గా నువ్వు ప్రయత్నం చేసి చేసి ఎప్పుడైతే నీ ప్రయత్నం ఇక సఫలమైతలేదు.
ఆ! హ్మ్. హ్మ్.
నేను నీకు దీనికి ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. మాకు తెలిసిన ఒక ఫ్రెండ్ ఉండేవాడు, మంచిగా ఉంటాడు రా, ఎన్ని సంబంధాలు వచ్చినాయి వాడికి, టీచరు.
హ్మ్. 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 హ్మ్.
ఏంది ఇప్పుడిప్పుడే ఉద్యోగం నేను చేసుకోను, వాళ్ళ అమ్మని చేసుకోరా మంచి పిల్ల పిచ్చిమున్నవాడుగా చేసుకో అంటే, అమ్మ నేను సెటిల్ అవ్వాలి, ఇంకా చదువుకోవాలి, నేను దీని తర్వాత స్కూల్ అసిస్టెంట్ కావాలని చెప్పేటోడు.
హ్మ్. హ్మ్.
3 years గడిచింది.
హ్మ్.
ఇప్పుడు ఫస్ట్లో ఒక 10-15 మంది అమ్మాయిలు వచ్చారు కదా, ఈ 3 years తర్వాత ఒక 2-3 అమ్మాయిలు వాళ్ళ సంబంధాలు వచ్చారు.
హ్మ్. హ్మ్.
లేదమ్మా నేను చెప్పాను కదా ఇంకొక టైం తీసుకుంటే, నేను sorry boss I need some more time, నేను తప్పకుండా పెళ్లి చేసుకుంటా, బట్ నాకు కొంచెం టైం కావాలి, నాకు కొన్ని లక్ష్యాలు ఉన్నాయి అవన్నీ నేను చెప్పేటాడు.
హ్మ్. హ్మ్.
ఇంకో 3-4 ఏళ్ళు అయింది.
హ్మ్.
ఇప్పుడు వాడికి పైసలు గీసలు అన్నీ ఉన్నాయి. ఇప్పుడు ఎవరు అడుగుతున్నారు సంబంధాలు? వాళ్ళ అమ్మని అడుగుతున్నాడు, అమ్మ సంబంధాలు వస్తున్నాయి అంటే నీ బొందు వస్తాయి, నువ్వు పెళ్లి చేసుకొని అందరికీ అర్థం లేదు చేసుకుంటా అని చెప్పు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు హోప్ వచ్చిందా?
ఆ!
అట్లా ఒక 4-5 years తర్వాత ఎవరు చేసుకోమని చెప్పిరండి.
హ్మ్.
దాంతో డిప్రెషన్ స్టార్ట్ అయింది. జీవితంలో తనకు పెళ్లి కాదు.
కాదు.
ఏ ఇద్దరు జంటలను చూసినా వాడికి మెంటల్ ఎక్కుతుంది. మా ఆఫీస్లో అటెండర్ ఉంటాడు, కర్రే ఉంటాడు, ఆయనకు కూడా పెళ్ళి లేదు అంటే.
ఆ!
సో నేను చెప్పింది అంటే నీకు మంచి ఉద్యోగం వచ్చినప్పుడే, అసలు ఉద్యోగం ఉంటే పెళ్లి చేసుకోవడం, ఏదో ఉంటే చేసుకోవడం కాదు, ఆల్రెడీ నీకుంది, అది చేసుకోవడం సరిపోతుంది.
హ్మ్. ఆ! <laughs>
I mean to say నీకు ఒక శరీరం ఉంది, అది చాలు పెళ్ళికి.
<laughs>
నవీన్ నీకు బ్యాడ్ మైండ్ ఉంది, అది కరెక్ట్ కాదు.
<laughs>
సో నెక్స్ట్ ఇది యాంగ్జైటీ ఎందుకు వస్తుంది?
ఆందోళన. హ్మ్. యాంగ్జైటీ అంటే ఒక రకమైన భయానికి సంబంధించిందా?
ఇదే అంటే ఒకటి ఎలాగూ లేదు, మిగతావన్నీ పోతాయేమో అని ఆందోళన వస్తుంది.
మిగతావి కూడా పోతాయి. హ్మ్. పోలేదు కానీ పోతాయేమో.
పోలేదు పోలేదు, ఉన్నాయి అందుబాటులో ఉన్నాయి, కానీ పోతాయేమో,
హ్మ్. ఏదో ఒక రోజు.
ఏదో రోజు పోతాయేమో. ఇది లాస్ట్ది ఎంటీ మోడ్.
హ్మ్.
అంతా ఉన్నట్టే ఉంది, తింటున్నావు, ఇది ఎట్టుందంటే తింటే క్యారీ బ్యాగ్ వేసినట్టుంది,
<laughs> ఏం తెలియట్లే.
ఏదో పడుకుంటున్నా లేస్తున్నా ఏముంది.
ఆ!
చాలామంది ఎవడైతే క్రియేటివిటీ లేదో, ఎవడైతే వేరే వాళ్ళ మీద ఆధారపడి బతుకుతుంటాడో, నువ్వు ఎంటీ మూడ్స్ ఎక్కడ చూడొచ్చు తెలుసా?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏదైనా సత్రం కానీ, లేకపోతే ఒక ఇరానీ కేఫ్ కానీ, అందులో ఒక 50 ఏళ్ళ పైబడ్డవాడు టేబుల్ తుడిచేవాడు ఉంటాడు, ఎంటీ మూడ్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఆ! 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 హ్మ్.
నువ్వు వాడిని గంట సేపు గమనించు, ఎక్కువ ఎక్స్ప్రెషన్ ఉండదు ఫేస్, అంటే నిలిచిపోతుంది.
హ్మ్.
ఎందుకంటే వాడికి తెలిసిపోయింది వాడి జీవితం, ఇంకెంత తుడిచినా ఇక జీవితంలో ఏ ఎదుగు బొదుగు లేదు, ఇది వదిలేస్తే ఇంకోటి దొరకదు.
అంతే ఇంక. ఆ!
అందుకని ఎవడేమన్నా భరించాలి.
<clears throat> హ్మ్.
ఇనిషియల్గా రియాక్ట్ అయి ఉంటాడు, ఇప్పుడు ఇంకా గోడ మీద నీళ్ళు పోసినట్టే తీసుకోదు, అది అబ్సార్బ్ చేసుకోదు.
<laughs> ఆ! <laughs>
అరే వాడకావు కహా దగ్గర అంటే,
ఆ!
అరే అచ్చా కామ జల్దీ చాయ్ లావు అంటే ఎంటీ మూడ్ ఎస్టాబ్లిష్ అయింది.
ఆ! ఆ!
సో తప్పదు. అంటే ఈ ప్రపంచంలో ఉన్న మనిషి ఎక్కువ శాతం దాదాపు అవుట్ ఆఫ్ 100 15 to 20 people depressed ఉన్నారని చెప్తుంది నివేదికలు చెప్తున్నాయి.
హ్మ్. హ్మ్.
సరే, నేను నా లైఫ్లో కొందరు డిప్రెస్డ్ పీపుల్ చూసిన, ఇది వినేవాళ్ళు కూడా ఉండొచ్చు.
హ్మ్.
డిప్రెషన్ అక్కర్లే, లైఫ్ చాలా బాగుంది.
హ్మ్.
డిప్రెషన్ పోవాలంటే ఏం చేయాలి తెలుసారా?
హ్మ్.
అలెన్ వాట్స్ ఒక మాట చెప్పిండు, నెవర్ వరీ అబౌట్ వరీయింగ్ అన్నాడు. అంటే నీకు బాధ అవుతుందని బాధపడకన్నాడు. ఇది ఎలా ఇప్పుడు నీకు చేయికి ఇరిగింది, కట్టు కట్టుకున్నావురా, వచ్చిన ప్రతి ఒక్కడికి కట్టి చూపియకు, అది ఇంకా పెరుగుతుంది. నీ ఉద్దేశం మంచిదే ఉండొచ్చు దెబ్బ చూపిద్దామని, కానీ ఆ ప్రయత్నంలో దెబ్బ పెరుగుతుంది, అవునా కదా?
అంతే.
సో డిప్రెషన్ అనేది నీ లైఫ్లో నుంచి పోవాలంటే ఒక చక్కటి దారి క్రియేటివిటీ. ఇక్కడ డబ్బు, సక్సెస్ ఇవన్నీ పక్కన పెట్టి start learning a new thing.
హ్మ్. హ్మ్.
అది ఏదన్నా కావచ్చు.
హ్మ్.
ఇప్పుడు నేను ఇక్కడ 10 పేర్లు రాస్తా, కుట్టు పని. ఇంకొకటి ఏది నేర్చుకోవాలి తెలుసా?
హ్మ్.
ఏ పనికైతే భవిష్యత్తులో ప్రగతి ఉంటుందో, నీకు ప్రగతి తెలియాలి అంటే you should feel development.
హ్మ్. హ్మ్.
సెకండ్ది, దానికి భవిష్యత్తులో డబ్బు కూడా వచ్చే అవకాశం ఉండాలి.
హ్మ్.
ఏదో క్రియేటివ్ అని నేను రోజు చెట్టుకి ఇట్లా కొడతా కూర్చుంటాను, అది నువ్వు 50 ఏళ్ళు కొట్టినా అది ఎందుకు కొడుతుందో నీకు తెలియదు. ఇంకోటి అద్దాలు ఉన్నాయి, అద్దాలు తుడుచుకుంటూ కూర్చోవద్దు, ఉపయోగం లేదు.
హ్మ్.
ఏం తయారు చేసేది ఉండాలి అందులో నీ మైండ్ ప్రతిరోజు ఎంతో కొంత నేర్చుకున్నట్టు. సో రోజు ఒక గంట సేపు అన్నా నీ మైండ్ పక్కదో పెట్టి ఎంటీ మూడ్లో ఈ పని చెయ్యి, డిప్రెషన్లో కూడా ఈ పని చెయ్యి, ఆందోళనలో కూడా ఈ పని చేయడం మర్చిపో.
హ్మ్.
అంటే నీ మైండ్ ఏ స్థితిలో ఉన్నా సరే, ఇది మాత్రం నీ మైండ్ ఏ స్థితిలో ఉన్నా బాత్రూమ్కి పోతలేవా, ఏ స్థితిలో ఉన్నా షిట్టుకు పోతలేవు, పోతున్నావు కదా, అట్లా ఏ స్థితిలో ఉన్నా ఇది చేస్తా.
<chuckles> హ్మ్.
కుట్టు పని, తర్వాత అల్లికలు, పచ్చళ్ళు, లేకపోతే మొబైల్ రిపేరింగు, లేదా కొంచెం గడ్డం పెట్టుకో, సాధువు అయిపో, స్వామీజీ అయిపోరే, మస్తు సూపర్ ఉంటుంది.
<laughs> రాట్లేదు డాడీ. లేకపోతే పెంచేటోడిని.
అది అది కాదు పెట్టుకోరా విగ్గు.
విగ్గు.
ఆ తర్వాత మొబైల్ రిపేరింగ్ కొన్ని చెప్పండి, ఆర్ట్, పెయింటింగ్. ఇందులో ఈజీగా మళ్ళా ఏదన్నా ఒక పని పెట్టుకొని దానికి 15 లక్షలు కావాలి, మళ్ళీ డిప్రెస్ కాకంటే పైసలు ఎక్కువ అవసరం లేదు.
మెకానిక్. మెకానిక్. మెకానిక్.
మెకానిక్ అదే ఇంకా ఇవన్నీ వచ్చేస్తాయి, టెక్నికల్ వర్క్. నిజంగా డిప్రెస్ ఫీల్ అవ్వాల్సిన ఎవడు తెలుసారా?
హ్మ్.
మాకు ఒక ఫ్రెండ్ ఉన్నాడు, ఇదంతా ఫ్రెండ్స్ యాదికి వస్తున్నారండి.
హ్మ్.
వాడు బైక్ నుంచి కింద పడ్డాడు రా.
హ్మ్.
కింద పడితే వాడికి బాడీ జుజ్జని జారింది ఇట్లా ఒక 30 feet అట్లా.
హ్మ్. హ్మ్.
దాంతో ఆ జారినప్పుడు ఇటు రౌండ్ తిరిగింది కూడా, అంటే పిర్రలు గిక్కపోయినాయి, ఈపు గిక్కపోయింది, ముఖం గిక్కపోయింది, అన్ని గిక్కపోయినాయి. అయితే మొత్తం బాడీలో
హ్మ్.
బొటన వేలు ఉంటుందారా, ఈ ఒక్క పాదం ఒక్కటే సేఫ్ మీకు అయింది ఎందుకో మరి, మిగతాది ప్రతి చోట ఏదో దెబ్బ గిబ్బ ఉంది.
హ్మ్. హ్మ్. ఆ! హ్మ్.
సో వాడిని ఇంటికి తీసుకొచ్చిన తర్వాత వాడు అందరికి అదే చెప్పిండు, ఈ ఒక్క కాలుకి ఏం కాలే బాబాయ్.
హ్మ్. <chuckles>
అయితే వాడిని ఇంట్లోకి తీసుకొస్తున్నప్పుడు మెల్లగా తీసుకొస్తుంటే కడుపు కొట్టుకుంది కాలు దానికి.
హ్మ్.
వాడు ఘోరంగా ఏడ్చిండు ఆ రోజు, నేను ఏమన్యాయం చేస్తే ఉన్న ఒక కాలు కూడా దెబ్బ తాకింది, ఈ కడప ఎవడు పెట్టమన్నాడు, అసలు కడపలు అక్కర్లేదు ఇంటికి, నేను ఇల్లు కడుకుంటే కడపనే పెట్టాను, ఇట్లాంటివన్నీ చెప్పాడు. సో ఆల్రెడీ అంతా పోయింది, ఇంకా నాకేమి హోప్ లేదు, ఇంకా నేనేం చేయలేనేమో, నాకేం విలువ లేదేమో, ఇట్లాంటి అన్ని చోట మెల్లగా డిప్రెషన్.
హ్మ్. హ్మ్.
సో ఒక్కటి గుర్తుపెట్టుకోండి, నెగిటివ్ స్టేట్మెంట్స్ ఎక్కువసార్లు అనుకోవద్దు.
హ్మ్.
నేను అందంగా లేను, నేను అందంగా లేను, నేను అందంగా లేను అనుకుంటే అందంగా అందవిహీనంగా మారుతుంది ఫేస్. మైండ్కి చాలా శక్తి ఉంది. సో ఇప్పుడు సినిమా హీరోలు, యాక్టర్స్ చూస్తుంటే అందంగా ఉంటారు తెలుసా, because they give that suggestion, నేను బాగున్నాను.
హ్మ్. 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 హ్మ్.
బాగలేని దాన్ని బాగా చేయాలని ట్రై చేస్తారు వాళ్ళు, దిద్దుకుంటారు బస్సు కదా.
హ్మ్. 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 అవును.
సో రెండోది, నేను ఒక వేస్ట్ ఫెయిల్, నేను ఒక వేస్ట్ ఫెయిల్ అట్లా అనుకోవద్దు.
హ్మ్.
నాకు ఏది చేత కాదు, నాకు చేత కాదు అట్లా అనుకోవద్దు.
హ్మ్.
ఇక్కడే ఒక అమ్మాయి ఉండేది.
హ్మ్.
ఆ అమ్మాయి అక్కడ ఏదో గంప ఉంది, నేనున్న అక్కడ ఆ గంప తీసి ఇట్లా పెట్టమ్మాయి అని అక్కడ ఉన్న కూలి పనులు చేసే వాళ్ళు అన్నారనమాట.
హ్మ్. హ్మ్.
ఆ అమ్మాయి ఎగ్జాక్ట్ ఈ స్టేట్మెంట్ అన్నది. ఇప్పుడు ఆ అమ్మాయి ఎక్కడో తెలియదు, బ్రాహ్మణ పిల్లని నేను అలాంటి పనులు చేయలేను అన్నది.
హ్మ్. ఆ!
అప్పుడు ఒక తింటావు అన్నది, దున్నపోతులాగా ఉన్నావు అదిగో అన్నది. సో నేను చేయలేనండి, నేను ఎప్పుడు చేయలేదు అన్నది.
హ్మ్.
ఆమె వాదిస్తుంది తప్ప నడుము హాఫ్ ఇంచ్ కూడా వస్తలేదురా.
హ్మ్. <chuckles>
సో అట్లాంటి యాటిట్యూడ్ తీసేయండి, వెళ్ళిపోతుంది అంతే.
ఆ!
సో నెగిటివ్ కామెంట్స్ని మాటి మాటికి దయచేసి అనుకోవద్దు. మనం బాగున్నాం, ముక్కు వంకరున్నా కాలు వంకరున్నా అది ప్రపంచం దృష్టిలో వేరే వాళ్ళతో పోల్చుకుంటే.
హ్మ్.
ఎన్టీఆర్ ముక్కు అందంగా లేదు మనం అనుకున్నాం అంతే.
<chuckles>
ఎన్టీఆర్ అందంగా ఉండదు మనం అనుకుంటుంది, ఎందుకంటే మన దృష్టిలో ఫిజికల్ పర్ఫెక్షన్కి కొన్ని పారామీటర్స్ మనం పెట్టుకున్నాం.
హ్మ్. ఫిక్స్ చేసింది.
అదర్వైజ్ ఎవ్రీథింగ్ is ప్రకృతిలో అన్నీ అందంగా ఉన్నాయి, ఎందుకంటే అక్కడ పోలిక లేదు.
హ్మ్.
సో పోలిక తీసేయండి, జీవితం యొక్క మూలం దొరుకుతుంది. మళ్ళీ మాట్లాడుకుందాం. సో డిప్రెషన్ అక్కర్లేదు.
హ్మ్.
డిప్రెషన్ అనే దానికి మూల అర్థం చెప్పిన కదా, ప్రెస్ డౌన్, ఏదో ఒక ఆలోచననే కారణం, దాన్ని ఫిగర్ అవుట్ చేయండి, everything will be all right.
హ్మ్.
ఇంకోటి, ఇది నేను సలహా ఇస్తలేను, మీ జీవితం మీ ఇష్టం.
హ్మ్.
నాకైతే ఏ డిప్రెషన్స్ లేవు.
హ్మ్.
I'm having lot of fun with lot of creativity.
హ్మ్.
ఇంకోటి, అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి.
హ్మ్.
ఇప్పుడు రీసెంట్గా నేను చాలా డిప్రెస్ అయ్యే ఒక సందర్భం వచ్చింది నాకు కూడా.
హ్మ్.
ప్యాంటు కుట్టిస్తే లూజ్ అయింది, శ్వాస తీసుకుంటే జారిపోతుంది. నేను పర్ఫార్మెన్స్కి పోయినా బెల్ట్ పెట్టుకోలేదు. 10 మంది అడిగినా ఒక్కడి దగ్గర బెల్ట్ పెట్టుకోలే అన్నాడు.
ఆ!
ఆ రోజు పర్ఫార్మెన్స్ చేస్తుంటే నేను శ్వాస తీసుకోవడం ఆపేసిన, ఎందుకంటే శ్వాస తీసుకుంటే ఊసిపోతుంది కిందికి అది. సో అటువంటి గొప్ప గొప్ప కారణాలు నాకు వచ్చినాయి. ఇంకోటి, దాదాపు 3-4 వేల మంది ఉన్న వేదిక మీద నీ ప్యాంట్ వచ్చిపోయింది అనుకో. రెండు. So there are many reasons to celebrate, there are many reasons to have fun. సరే మరి బాయ్ నవీనా. సో నీకు అర్థమైందిగా?
బాయ్. అర్థమైంది.
యా.
హ్మ్.